పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: ప్రభువు మీ ప్రయత్నమును తప్పక దీవించును. రాజుల రెండవ దినచర్య పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. నీతిగల తండ్రి, మీకే స్తోత్రము. జీవము గల తండ్రి, మీకే స్తోత్రము. ఆత్మలకు తండ్రి, మీకే స్తోత్రము. దేవుని పుత్రుడా మరియతనయ, మీకే స్తోత్రము. మార్గము, సత్యము, జీవము అయిన యేసు, మీకే స్తోత్రము. మా మంచి కాపరి అయిన యేసు, మీకే స్తోత్రము. మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు, మీకే స్తోత్రము. పవిత్రాత్మదేవ, మీకే స్తోత్రము. సత్యస్వరూపి అగు ఆత్మ, మీకే స్తోత్రము. వివేకము నొసగు ఆత్మ, మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఆరు నుండి ముప్పై ఎనిమిది వచనములు. మీ తండ్రి వలె మీరును కనికరము కలవారయ్యుండుడు. పరులను గూర్చి మీరు తీర్పు చేయకుడు, మిమ్మును గూర్చియు తీర్పు చేయబడును. పరులను ఖండింపకుడు, అప్పుడు మీరును ఖండింపబడరు. పరులను క్షమింపుడు, మీరును క్షమింపబడుదురు. పరులకు మీరు వసకుడు, మీకును వసకబడును. కుదించి అదిమి పొర్లిపోవు నిండు కొలమానముతో వసగబడును. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకును కొలవబడును అని యేసు పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు సువిశేష పఠనం అంతా పరుల పట్ల ప్రేమ కలిగి ఉండాలి అని దాని గురించి బోధిస్తుంది. పరులను మరి మనం ప్రేమిస్తున్నామా? పరులను ప్రేమిస్తే ఏమేం చేయాలి? పరులను ప్రేమిస్తే పరుల పట్ల, ఇతరుల పట్ల కనికరం కలిగి ఉండాలి. వారి గురించి తీర్పు చేయకూడదు, వారి తప్పులు ఎంచకూడదు, వారిని ఖండించకూడదు. మీరు ఈ తప్పు చేశారు, ఇదా చేశారు, అలా చేశారని ఖండించకూడదు. పరులు ఒకవేళ మన పట్ల తప్పు చేసినా వారిని క్షమించాలి.
ఇతరులు అవసరంలో ఉన్నప్పుడు వారికి వారి అవసరాల్ని తీర్చాలి. మనకు చేతనైనంత సహాయం వారికి చేయాలి. ఇలా చేస్తేనే మనం పరులను ప్రేమిస్తున్నామని చెప్పగలం. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో క్రీస్తు ప్రభు చెప్పినట్లు, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగు వారిని ప్రేమింపుము. దీన్ని రెండవ ఆజ్ఞగా క్రీస్తు ప్రభు మనకిచ్చారు. మరి మనం ఏమాత్రము ఇతరులను ప్రేమిస్తున్నాం? ఇతరులను ప్రేమించి వారి అవసరాలను అక్కరలో తీరిస్తే, వారికి అవసరమైనది ఒసగితే మనకి కూడా ఒసగబడునని క్రీస్తు ప్రభువు చెప్తూ ఉన్నాడు. ఎలా వసుకుతారంట? కుదించి అదిమి పొర్లిపోవు నిండు కొలమానంతో ఒసగబడును. అంటే బ్లెస్సింగ్స్ అంత మల్టీఫోల్డ్ బ్లెస్సింగ్స్ ఇస్తామని చెప్పి క్రీస్తు ప్రభువు ఇక్కడ చెప్తున్నారు. ఎలాగైతే తండ్రి దేవుడు మన పట్ల కనికరం చూపి తన ఏకైక కుమారుణ్ణి శిలువ యాగానికి అర్పించారో, అదేవిధంగా మనం కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవిద్దాం. తీర్పు తీర్చు అధికారం కుమారునికి మాత్రమే ఇవ్వబడింది. ఖండించు అధికారం కూడా ఆయనకి మాత్రమే వసగబడింది. అందువలన మనము ఒకరిని ఖండించటం కానీ ఒకరికి తీర్పు చెప్పటం కానీ చేయకూడదు. సో మనము ఒకరి పట్ల ఒకరము ప్రేమ కనికరం కలిగి జీవించుటకు ప్రయాసపడదాం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించుదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, మీరు ఇచ్చిన రెండవ ఆజ్ఞ నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే ఆజ్ఞను పాటించుటకు మాకు సహాయం చేయండి. పరుల పట్ల కనికరం చూపే కృపను మాకు అనుగ్రహించండి. మా నాలుకను మీకు మహిమకరంగా వాడులాగా దీవించండి. మేము పరుల తప్పులను క్షమించేందుకు మీ సహాయము మాకు అనుగ్రహించండి. మా పాపములను మన్నించండి ప్రభువా. అవసరంలో ఉన్న వారిని ఆదుకునే మంచి మనస్సును మాకు దయచేయండి ప్రభువా. మా ఈ ప్రార్థన యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్.